YM6 News కి స్వాగతం. గత 35 ఏళ్లుగా అంజయ్య నగర్లోని శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో ఆషాఢమాసం బోనాల వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ చైర్మన్ నాగేష్ ముదిరాజ్ తెలిపారు. బోనాల వేడుకలకు ముఖ్య అతిథులుగా కూకట్పల్లి నియోజకవర్గం MLA Madhavaram Krishnarao, old Bowenpally division corporator Muddam Narasimha Yadav, Bowenpally retail market chairman Makkala Satyanarayana, Medchal Malkajgiri BJP party senior నాయకుడు మక్కాల నరసింహరావులు హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ chairman Nagesh Mudiraj, Bowenpally retail market chairman Makkala Satyanarayana, BRS party నాయకుడు కోమటి బాలరాజులు మాట్లాడుతూ గత 35 ఏళ్లుగా శ్రీ నల్లపోచమ్మ అమ్మవారికి బోనాల వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నామని, బోనాల వేడుకలకు ఎమ్మెల్యే, కార్పొరేటర్లు హాజరై అమ్మవారిని దర్శించుకుంటున్నారని తెలిపారు. అమ్మవారు ప్రజలందరినీ చల్లగా చూడాలని, వ్యాపారులకు అంతా మంచిగా జరగాలని బోనాల వేడుకలుగా సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసినట్లు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఖర్రే జంగయ్య, మక్కాల నరసింహరావు, గడ్డం నరసింహరావు, ఎస్సీసెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, బీసీసీఎల్ అధ్యక్షుడు మట్టి శ్రీనివాస్, శ్రీనివాస్ రెడ్డి, కుమ్మర రాజు, ఆలయ కమిటీ సభ్యులు సతీష్ కుమార్, వేణు, పిడుగు సతీష్, సురేష్, రామ్ గోపాల్ రెడ్డి, అంజీ, వెంకటేష్, సునీల్, ఆలయ కమిటీ సభ్యులు, బస్తీవాసులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దలు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు మా యొక్క దేవస్థానానికి క్రమం తప్పకుండా బోనాల పండుగకి ఇక్కడికి విచ్చేస్తున్నారు. అంజయ్య నగర్ స్థాపించిన నుంచి సుమారుగా 35 సంవత్సరాల నుంచి కూడా మాధవరం కృష్ణారావు గారు అచంచలంగా ఎదుగుతూ కూడా ఎన్నడూ మర్చిపోకుండా ప్రతిసారి కూడా మా దేవస్థానానికి విచ్చేసి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాడు. ఆ చల్లని తల్లి కృపాక్షలతో మా యొక్క బస్తీ కూడా చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. మరియు మమ్మల్ని కూడా అమ్మవారు చల్లగా చూస్తున్నారు. ఇంకా ఎంతో ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ మాధవ సింహ యాదవ్ గారు భారీ ఎమ్మెల్యేగా గెలిచి మా అందరికి కూడా ఇంకా చల్లగా చూడాలని తల్లిని, ప్రజల్ని అందరినీ వేడుకుంటున్నాం.
నాగేష్ ముదిరాజ్, అంజయ్య నగర్ అమ్మవారి టెంపుల్, నల్లపోచమ్మ టెంపుల్ గత 25 ఏళ్ళుగా మేమే నిర్వహిస్తున్నాము. దీనికి టెంపుల్గా చైర్మన్గా నేనే బాధ్యత తీసుకొని నేనే నిర్ణయిస్తున్నాను. ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చిండు, ముద్దం నరసింహ వచ్చిండు, ఘనంగా చేస్తున్నాము. అందరికీ అన్ని ఏర్పాట్లు చేసినాము, ఏం ప్రాబ్లం లేకుండా చూసుకుంటున్నాము.
రిటైల్ మార్కెట్ చైర్మన్ మక్కల సత్యనారాయణ మాట్లాడుతున్నా. ఇక్కడ అంజయ్య నగర్లో నల్లపోచమ్మ గుడి సుమారు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నాం కాబట్టి ఇక్కడ అమ్మవారు సత్యంగా ఉంది. ప్రతిసారి మా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరావు కృష్ణారావు గారు, ముద్దం నరసింహ కార్పొరేటర్ గారు వీళ్ళు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుని పోతారు. ఈరోజు ఆషాఢ మాసంలో బోనాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి ఎమ్మెల్యే గారు వచ్చారు, కార్పొరేటర్ వచ్చి దర్శించుకొని పోయినారు. అందరికీ నా కృతజ్ఞతలు.